జై శ్రీరామ్. Welcome to our channel Repalle local channel. అందరికీ హాయ్ అండి. నేను మీ తిలక్కు రేపల్లె. మనం ఈ వీడియోలో శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించుకోబోతున్నాము. ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి లింగ స్వరూపాన్ని త్రేతాయుగంలో సీతాదేవి అమ్మవారు చేతులతో సైకతలింగంగా ప్రతిష్ఠ చేశారు. దీనినే ఉభయ రామేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. మనకి పైన ఉన్నటువంటి ఉత్తర భారతదేశంలో కాశీ, అలాగే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రామేశ్వరం, ఈ రెండిటి యొక్క ఆలయాల్ని దర్శించుకోలేని వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఆ ఆలయాల దర్శనం యొక్క ఫలితం అని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం ఎక్కడున్నదంటే బాపట్ల జిల్లా కొల్లూరు మండలం చిలుమూరు అనే గ్రామంలో కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నది. మన రేపల్లె నుంచి ఈ ఆలయానికి చేరుకోవడానికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ దేవస్థానము. సొంత వెహికల్ ఉన్న వాళ్ళకి సుమారు ఒక గంటలో ఈ ఆలయానికి మనం చేరుకోవచ్చు. కొల్లూరు వరకు మామూలు రోడ్లో వెళ్ళి కొల్లూరు తర్వాత విజయవాడ కరకట్ట ఎక్కవలసి ఉంటుంది. ఆలయాన్ని దర్శించుకుంటూ స్వామివారు ఇక్కడ వెలిసినటువంటి స్థల పురాణాన్ని అర్చక స్వామి వారి మాటల్లో విందాము. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఓం నమ శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్రుడు, లక్ష్మణస్వామి వీళ్ళందరూ కలిసి సీతమ్మవారితో కలిసి అయోధ్యకు వెళ్ళిన తర్వాత రామచంద్రుల వారికి ఒక అనుమానం వచ్చింది. ఎంతోమందిని చంపాను కదా, బ్రాహ్మణుల్ని చంపాను, రావణ బ్రహ్మడు, తర్వాత వాలిని చంపాం, వాలి కూడా బ్రహ్మత్వమే, వీళ్ళందరినీ చంపాను, పైన ఆడదాన్ని ఒక దాన్ని చంపాను. ఈ రకంగా చంపడం వలన నాకు హత్యాదోషం చుట్టుకుంది కదా, దాన్ని మాపాలంటే, దాన్ని ఎలాగైనా పోగొట్టుకోవాలంటే చేయవలసిన విధి ఏమిటి అని వశిష్ఠుల వారిని అడిగితే వారు ఏం చెప్పారంటే, లింగార్చన దీనికి సరైనటువంటి విధానం. లింగ ప్రతిష్ఠ కనుక చేస్తే తప్పకుండా ఈ పాపం ఉపశమనం అవుతుంది అని చెప్పిన తరువాత వాళ్ళు రామచంద్రుడు, తర్వాత లక్ష్మణస్వామి, ఆంజనేయుడు, వీళ్ళు సీతాదేవి, వీళ్ళు అందరూ కూడా బయలుదేరేసేసి లింగ ప్రతిష్ఠ కోసం బయలుదేరారు. ముందుగా లంకలో, శ్రీలంకలో మన విభీషణుడి యొక్క అనుజ్ఞతో మొత్తం నాలుగు పక్కల నాలుగు లింగాన్ని ప్రతిష్ఠించారు. ఐదో లింగం రామేశ్వరం, ఆరో లింగం మా లింగం అని చెబుతున్నాం. అది తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూశారు. ఇక్కడ పరిస్థితులన్నీ చూసిన తర్వాత సీతమ్మవారు అంటుంది, ఇక్కడ కూడా ఒక ప్రతిష్ఠ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఈ ప్రదేశం అంతా కూడా మోహిని శంకర రూపంగా కనిపిస్తోంది, కాబట్టి ఇక్కడ చేయటం మంచిదంటే సరేనని చేద్దామని ఒక లగ్నం ఒకటి నిశ్చయిస్తాడు వశిష్ఠుల వారు. నేను ఇప్పుడే తీసుకొస్తానని ఆయనేమో కైలాసానికి బయలుదేరాడు మన హనుమంతుడు. సరే ఇంతలోకే సరే ఈమె 2 రోజులు అయిపోయింది, లగ్నం సమీపిస్తోంది, ఆయన ఎంతసేపటికి రాడు, ఏం చేయాలనే దృష్టితో ఈమె మామూలుగా తడిపొడి ఇసుకతో ఒక లింగంలాగా తయారు చేస్తుంది. అది లింగం చేయాలని కానీ అది స్వయంభూలింగం అవుతుంది అది. ఎందుకంటే దీన్ని ప్రతిష్ఠించాలని మొట్టమొదటి ఉద్దేశం కాదు. ఏమైనప్పటికీ కూడా నా లగ్నం సమీపించేటప్పటికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడు వశిష్ఠుల వారు అంటాడు కదా, ఏం పర్వాలేదు, ఇది స్వయంభూలింగం కాబట్టి ఈ లగ్నానికి మనం ప్రతిష్ఠ చేయవచ్చు. ప్రతిష్ఠ చేయవచ్చు అన్నప్పుడు అప్పుడు ఇంతలోకే ఇటు పక్క చూస్తారు, ఉత్తర పక్కన ఆయన వస్తున్నాడేమో అని. ఎందుకంటే చాలా దూరం నుంచి కనిపిస్తాడు ఆయన. అటువంటి వాడు మ్యాప్లో కనిపించబోయేటప్పటికి సరే ఇదే చేద్దాం అనుకుని ప్రతిష్ఠ చేయగానే దిగుతాడు. ఎక్కడి నుంచి దిగుతాడో అర్థం కాదు వీళ్ళందరికీ. అందుకని వీళ్ళందరికీ బిత్తరపోతారు అందరూ కూడా, విషయాలు ఏమిటి, ఇలా జరిగింది ఏమిటి, అందరూ తెల్ల మొహాలు వేస్తారన్నమాట. అప్పుడు ఆంజనేయుడు అంటాడు కదా, ఏమిటయ్యా నేను రాకుండా లింగం ప్రతిష్ఠ చేస్తావా, నేను రామకార్యం చేయని అనుమానం వచ్చిందా అని రాముడిని అడుగుతాడు. రాముడు ఏం చెబుతాడండి? రాముడు ఏం చెప్పడు, రాముడేం సమాధానం చెప్పడు. యథార్థంగా ప్రతిష్ఠించింది ఎవరు? సీతామ్మవారు. అది అందుకని తర్వాత ఏం చేస్తాడంటే చూస్తాడు, ఆహా సరే దీనిపైన పడతాననుకుని ఇది ఎండొస్తేనేమో పగిలిపోతుంది ఇసుకలింగం కదా, వానొస్తేనేమో కరిగిపోతుంది, ఎందుకయ్యా ఈ లింగం, నా లింగాన్ని ప్రతిష్ఠ చేయమని ఒక తోపు తోస్తాడు. కదలదు. కదలకపోతే అనుమానం వస్తుంది దీనికి, ఏమిట్రా ఇది కదలలేదు, నేను ఇంత భుజబలం ఉంది కదా అని అప్పుడు తోక చుడతాడు. తోక చుట్టి మొత్తం లాగుదామని ప్రతిష్ఠ చేస్తే అప్పుడు ఆమె గుప్పెట పెడుతుంది, లింగం మీద ఒక గుప్పెట ఉంటుంది. ఆ గుప్పెట పెట్టడం వల్ల ఈయన లాగలేకపోతాడు. పాపం లింగం కూడా కదలదు. కదలకపోయేటప్పుడు అప్పుడు అనుకుంటాడు, ఏమిట్రా ఇది, రామ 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 అంటూ సీతారామ అంటూ లాగాం కదా, అయినా కూడా రామనామానికి కూడా విలువ లేదేమో రాముడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, రామా నీ నామానికి కూడా విలువ లేకుండా చేసావు, నీకు విలువ ఏనాడో పోయింది, కానీ రామనామానికి కూడా విలువ లేకుండా చేసావేమిటంటే అప్పుడు చెప్తాడన్నమాట వశిష్ఠుల వారు చెప్తాడు, బాబు అన్ని నామాలకి విలువ ఉంది, హరినామానికి ఉంది, హరినామానికి ఉంది, శివనామానికి ఉంది, రామనామానికి ఉంది. కానీ ఇక్కడ జరిగింది ఏమిటంటే సీతామ్మవారి గుప్పెడ పెట్టింది, ఆమె ఆదిశక్తి స్వరూపిణి కాబట్టి ఈ లింగాన్ని నువ్వు ప్రతిష్ఠించింది కాబట్టి ఆదిశక్తి కాబట్టి ఆదిశక్తి స్వరూపం అందులో ఉంది కాబట్టి నువ్వు అంతగా భయపడాల్సిన అగత్యం లేదు. రామనామానికి విలువ విలువే, కానీ ఇది నువ్వు లాగలేవు, ఆదిశక్తి పైన ఉన్నది కాబట్టి శక్తికి లోబడి పనిచేయాల్సిందని చెప్పిన మీద అప్పుడు నా లింగం ఎందుకు అని దాన్ని తోకతో విసిరి వేస్తే అక్కడ పడ్డదని, ఐలూరులో పడ్డదని, ఐలూరులో వీళ్ళు వెళ్ళి ఆ లింగాన్ని ప్రతిష్ఠించినట్టుగా తెలుస్తుంది. ఇంతవరకు దాకా సహజంగా చిన్న స్టోరీ, చిన్నగా కథ. తరువాత ఈయన ఎందుకని ఆలస్యంగా వచ్చాడు ఇక్కడికి? ఆలస్యంగా రాలా యథార్థంగా. అక్కడ ఏమిటంటే మధ్యలో చీకటి పడేటప్పటికీ ఆ లింగాన్ని తీసుకుని చూసే కింద కాశీ కనిపిస్తుంది. ఈ వారణాసి కదా, ఇక్కడ దిగుదామని అక్కడ దిగుతాడు. దిగేసేస్తే ఆ వారణాసి మీద ఆయన పాపం విశ్వనాథ విశ్వనాథ అంటూ తిరుగుతూ ఉంటాడు. ఇది మర్చిపోతాడు. దీని విషయం మర్చిపోయిన తర్వాత అప్పుడు ఆయన విశ్వనాథుడు ఏం చేస్తాడంటే, వీడు రామకార్యం కింద వచ్చాడు, ఇక్కడ గిరిగిరీలు కొడుతున్నాడు, వీడిని ఏమైనా సరే పంపించాలని ఒక కాలభైరవ శక్తి అని ఒక శక్తితో పంపిస్తాడు. అందుకనే కాలభైరవ శక్తి ఇక్కడే ఉంది. కాలభైరవుడు కూడా ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఆ కాలభైరవ శక్తితో ఆయన వచ్చాడు. ఈ రకంగా వచ్చాడు కాబట్టి ఆయన ఇది. తర్వాతనేమో దీనికి పెద్ద గాథ ఉంది చెప్పాలంటే, సూక్ష్మంలో చెబుతాను. ఎందుకంటే వైశంపాయన మహర్షి దగ్గర కొందరు శిష్యులు చేరారు. అందులో ఒక ఆయన, ఆయన పేరు ఏమిటంటే యాజ్ఞవల్క్య మహర్షి. ఆయన మహా తెలివి గలవాడు. ఆయన ఏం చేస్తాడంటే ఆ తెలివితేటల వలన గురువుని మించిన శిష్యుడు అవుతాడు. ఆయన ఏం చేస్తాడంటే గురువు మించిన శిష్యుడు మంచివాడే, మంచివాడు దొరికాడు కదా అని పాపం ఆ శిష్యుని చేర్చుకున్నంత వాడి గర్వం ఎక్కువ. ఆయన యాజ్ఞవల్క్య మహర్షి తర్వాత అవుతాడు. ఎప్పుడైతే గర్వం పెరిగిపోయిందో ఆయన ఏమంటాడు, ప్రతి శిష్యుని పిలవడం, ఒరేయ్ శాన్రా శాన్రా సాన్రా, దీర్ఘస్వరితం పలకరా, అర్ధస్వరితం పలుకుతావేమిటి అని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళని ఏడిపించుకు తినడం మొదలుపెట్టాడు మిగతా శిష్యులందరినీ. వాళ్ళు విసిగెత్తిపోయి గురువు గారికి చెప్తే గురువు గారు అంటాడు, వాడికి 2-3 తర్వాత చెబుతాడు, హెచ్చరిస్తాడు, అయినా వినడు. వినకపోయినా కూడా చివరికి అంటాడు, స్వామి నువ్వు తక్షణం ఈ యొక్క ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపో, ఎందుకంటే నువ్వు గర్వం పెరిగింది, అంతేకాదు నీలో ఉన్నటువంటి ఇది కూడా బాగా పెరిగిపోయింది, ఈ నిజంగా వదిలిపెట్టడం ఆ దురదృష్టమే, అయినప్పుడు తప్పనిసరి వదిలేస్తున్నానంటే కక్కిపోమంటాడు. నేను చెప్పిన విద్యంతా కక్కిపోమంటే అప్పుడు కక్కిపోతాడు. కక్కిపోతే గురువు గారి ఆజ్ఞ కదా, అందుకని ఈ మిగతా వాళ్ళందరినీ పిలిచి కక్కుని తినండిరా మీరు, ఇప్పటికైనా బుద్ధి వస్తుంది అని చెప్పిన మీద ఆ కక్కుని తిని అది తైత్తిరీయోపనిషత్తు, దాంతోనే ఇక్కడ అభిషేకం చేస్తారు తైత్తిరీయోపనిషత్తు. తర్వాత యాజ్ఞవల్క్య తర్వాత తెలివిగలవాడు కదా, తెలివిగలవాడు ఎలాగైనా తెలివిగలవాడు, సూర్యుని గురించి తపస్సు చేసి శుక్లయజుర్వేదాన్ని నెక్కి, అంటే డైరెక్ట్గా మోక్షానికి వెళ్ళే మార్గం అది చెప్పేసి కపాలను ఏం చేస్తాడంటే శుక్లయజుర్వేదాన్ని ఇక్కడికి వచ్చేటప్పటికి వాడి శిష్యులే ఇక్కడ ఉంటారు, వాడితో పాటు చదువుకున్న వాళ్ళు, వాడు ఎంగిలి తిన్న వాళ్ళేగా వీళ్ళు, కాళ్ళ మీద పడతారు స్వామి అని. ఏం పర్వాలేదు లేదా, శుక్లయజుర్వేదాన్ని ఇందులో నిక్షిప్తం చేస్తాను, మీరేమో తైత్తిరీయోపనిషత్తు చేత అభిషేకం చేయండి, మీరందరికీ మోక్షమే కలుగుతుంది. ఇది తర్వాత ఎవరైతే దీన్ని దర్శిస్తారో వాళ్ళందరూ కూడా శుభ్రంగా యమలోకాన్ని చూపిస్తారు కానీ వెళ్ళటం మాత్రం స్వర్గలోకానికి వెళ్తారు, దేవలోకానికి వెళ్తారు. చూపించడం మాత్రం మీరు చేసిన దీనికి కర్మకి ఏ ప్రాయశ్చిత్తం ఏమిటి, ఇదిగో ఇది, ఇలా మీరు సలసల మాగే నీళ్లలోనో లేకపోతే మాగే నూనెలోనో మునగాలి మీరు. ఇటువంటి వారి కర్మలన్నీ కూడా మీరు చిలుమూరు క్షేత్రాన్ని దర్శించారు కాబట్టి బాధ లేదు మీకు. ఆ బాధలు లేకుండా మిమ్మల్ని కానీ చూపిస్తున్నాం, నరకాన్ని చూపిస్తారు, తీసుకెళ్తారు. తర్వాత ఈ విధంగా అందరికీ కూడా మోక్షప్రాప్తి కలిగేటువంటి లింగం ఇది. ఇది మోక్షలింగం అంటారు. అందుకని కూడా దీన్ని ఉభయ రామేశ్వర క్షేత్రం అంటారు. కాశీ నుంచి గంగా తీర్థం తీసుకొచ్చి ఇక్కడ కనుక అభిషేకం చేస్తే రామేశ్వరంలో చేసినట్టే, రామేశ్వరం నుంచి కనుక సేవు తీర్థం తీసుకొచ్చి ఇక్కడ కనుక అభిషేకం చేస్తే కాశీలో అందుకని దీన్ని ఉభయ రామేశ్వర క్షేత్రం అని పిలువబడుతుంది. భక్తులందరికీ కూడా ఈ విధంగా ప్రతి వాళ్ళని కూడా కరుణించే దేవుడు ఈయన. అటువంటి మహాక్షేత్రం ఇది. ఇప్పటిది కాదు, ఇది త్రేతాయుగం నాటి కథ ఇది. ఇది ఎందుకంటే మా పెద్దలు చెబితే వంశపారంపర్యంగా వస్తున్నటువంటి కథ. ఈ కథని అందరూ కూడా విన్నా, తర్వాతనే ఇక్కడ దర్శించినా అందరికి కూడా మోక్షమే కానీ మరొకటి కాదు. ఇది చిలుమూరు, ఈ ఊరు చిలుమూరు తెలిసిందండి. మా ఊరు చిలుమూరు, మాది చిలుమూరు, మా ఊరు చిలుమూరు, చివరికి మా ఇంటి పేరు చిలుమూరు. నా పేరు చిలుమూరు గురులింగ శాస్త్రి. ఇక్కడ ప్రధాన అర్చకుడిగా చేస్తున్నాను. ఇక్కడేమో బాగా కార్తీక మాసంలో మహా ఉత్సవం జరుగుతుంది. ఆరుణ్య జ్వాల ఇది కూడా జ్వాల కూడా విద్యాల కూడా జరుగుతుంది. తరువాత బాగా జరుగుతాయి, నవరాత్రులు బాగా జరుగుతాయి. కార్తీక మాసంలో మాత్రం బహుజనం వస్తారు. అక్కడ శివరాత్రి నాడు మాత్రం ఐలూరులో తీసుకొచ్చిన లింగానికి మాత్రం శివరాత్రి నాడు మాత్రం బ్రహ్మాండంగా జరుగుతుంది. 1,00,000 మంది పైకి వస్తారు అక్కడైతే. ఒక్క శివరాత్రి నాడే, మిగతా వాళ్ళు పుట్టబురుగుండరు. ఇక్కడ మాత్రం ప్రతిరోజు కూడా ఎవరో ఒకళ్ళు భక్తులు వస్తూనే ఉంటారు, వాళ్ళ కోరికలు తీర్చుకుంటూనే ఉంటారు. ఈ క్షేత్రం యొక్క మహాత్యాన్ని విని అందరూ కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క పాపాలన్నింటి పోగొట్టుకొని పునర్దర్శనం అనే దృష్టితో నమస్కారం చేసుకుని మీరందరూ వెళ్ళిపోతే ప్రతి వాళ్ళు కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. ఇక్కడ ఐదో వరకు సత్రం ఉండేది. సత్రంలో ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు సంతానం కలిగిన వాళ్ళకి సంతానం కలిగించారు. అటువంటి ఇది కూడా ఉన్నది. అటువంటి శక్తివంతమైనటువంటిది. అంతేకాదు, మా గురువు గారు కొత్తపల్లి వెంకటకృష్ణ సిద్ధాంతి గారు తిరుపతి ఆస్థాన పండితుడు ఆయన. అటువంటి ఆయన ఇక్కడికి వచ్చి ఆయన సంతానం కోసమని చేసి సంతానం కలిగింది ఆయన. ఆయన మా గురువు గారు. అది ఆయన పవర్పేట వాస్తవ్యులు, పరమపదించారు వారు. వారికి దీనికంతా కూడా జరుగుతోంది. కాబట్టి ఇదంతా కూడా కథ, పెద్ద గాథ, సుమారుగా 4 గంటలు పడుతుంది చెప్పాలంటే. సూక్ష్మంలో ముగించేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
స్వామివారి కళ్యాణం ఇప్పుడు అది ఒక మాట. స్వామివారి కళ్యాణం ఎప్పుడు కళ్యాణం చేస్తారు ఇక్కడ స్వామివారికి?
స్వామివారికి సహజంగా కళ్యాణం కోసమని అప్పట్లో పార్వతీదేవిని ఎవరు ప్రతిష్ఠ లేదు. అప్పుడు పార్వతీదేవి ప్రతిష్ఠ కోసమని హరివారు వీళ్ళందరూ కలిసి, వెంకరాజు వారు వీళ్ళందరూ కలిసి కొంత డబ్బు పోగు చేసి కొంత భూమి ఇచ్చేసి ఇక్కడ పార్వతీదేవిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తరువాత పార్వతీదేవి ఉండటం వల్ల కళ్యాణం జరగాలి కాబట్టి తప్పకుండా కళ్యాణోత్సవం చైత్రమాసంలో జరుగుతుంది. చైత్ర శుద్ధ పూర్ణిమ నాడు ఇది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఆ 4 రోజులు కూడా బ్రహ్మోత్సవాలను జరుగుతాయి, కళ్యాణం జరుగుతుంది. తర్వాత ఊరేగింపులు జరుగుతాయి. ప్రతి ఊర ఇక్కడ అంతేకాదు పండితులు కూడా వస్తారు, ఈ విషయం అంతా కూడా చెబుతారు. అదంతా కూడా జరుగుతుంది. కొత్త చిలుమూరు, తరువాత ఈ ఊరు చిలుమూరు, ఇలాగా ప్రతిరోజు కూడా ఇదొకటి కళ్యాణోత్సవం జరిగిన తర్వాత రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ రకంగా ఈ దేవుడికి కళ్యాణం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. మా యొక్క క్షేత్రం శ్రీ ఉభయరామేశ్వర క్షేత్రం. అది అక్కడ మామూలుగా మొట్టమొదటిగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటాడు ఆంజనేయుడు. ఆంజనేయుడు అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అశ్వత్థామ బలి వ్యాసు హనుమాంశ విభీషణ, అశ్వత్థామ బలి వ్యాసు హనుమాంశ విభీషణ. తరువాత వీళ్ళందరూ కూడా చిరంజీవులు. అశ్వత్థామ బలి వ్యాసు హనుమాంశ విభీషణ. తరువాత కృప పరశురామస్య సప్తైతే చిరంజీవిన సప్తైతాన్ సంస్మరే నిత్యం మార్కండేయమత్ అష్టమం శరత్ శతాం శీఘ్ర అన్నమాట. జీవేత్ శరత్ శతాం. ఈ రకంగా వీరందరూ కూడా శతమానం భవతి అని చెబుతూ ఆయన ఆంజనేయుడు మీకు ప్రత్యక్షం అవుతాడు. ముందర ఆయన మిమ్మల్ని పిలుస్తాడన్నమాట. రే అకచేతుడా వెళ్ళిపోతారు, ఇటువంటి ఇక్కడ రామలింగేశ్వర క్షేత్రం ఉంది అని పిలిచినట్లుగా కట్ట మీద నిలబడి అందరికీ కూడా వార్నింగ్ ఇస్తూ పంపిస్తాడు. ఆయన రాగానే ఇది మీరు బయలుదేరండి, ఇది పశ్చిమముఖంగా ఉంటుంది. పశ్చిమముఖంగా ఉంటే ఎడం పక్కన ఒక పొలం ఉంటుంది. పొలంలో వర్షాకాలంలో అయితే శుభ్రమైనటువంటి పూలు, తామర పూలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఎండాకాలం ఎండి ఉంటుంది, అది మాత్రం అక్కడ ఉంటుంది. ఇటు కుడి పక్కన ఇక వరుసగా వస్తూ ఉంటే చెట్లు అండి. ఆ చెట్లు నేరేడు చెట్లు, తర్వాతనేమో పెద్ద మందార చెట్లు, ఇవన్నీ కూడా వరుసగా మీకు కనిపిస్తాయి. ఇటు పక్కనేమో ఎడం పక్కనేమో మన మామూలు ఒక దీని పేరు మండపం ఉంటుంది. అక్కడే అన్ని ఇది కూడా జరుగుతాయి, కళ్యాణోత్సవాలు అన్నీ కూడా ఆ మండపం మీదనే జరుగుతాయి. తర్వాత ఇక మీరు పశ్చిమ ద్వారం గుండా ప్రవేశిస్తారు. మీ తూర్పుముఖం అవుతుంది. తూర్ముఖంగా రాగానే ముందు మీ ఎడం పక్కనేమో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఆ దాని ఎదురుగా మన దీని లింగాల చెట్టు ఒకటి ఉంటుంది, అదొకటి ఉంది. అది 20 ఏళ్ళకి కానీ పువ్వు పూయదు. అటువంటివి 2 చెట్లు దీనికి అటుపక్క. అంటే మనం తూర్పుముఖంగా ఉన్నాం కాబట్టి ఎడమ పక్కనేమో అది తర్వాత ఈ పక్కనే ఉత్తర పక్కనేమో ఇంకొక చెట్టు, రెండు చెట్లు ఉన్నాయి. తర్వాత మనం బయలుదేరి ప్రదక్షిణ చేసుకుంటూ వస్తే అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. తరువాత విఘ్నేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. తరువాత అలాగే రైట్గా వెళ్తే ఉత్తర ద్వారం తగులుతుంది. తరువాతనేమో జమ్మి చెట్టు, తర్వాత జమ్మి చెట్టు, వేప చెట్టు, రెండు చెట్లు కలిసి ఉన్నటువంటి ప్రదేశం ఇది. తర్వాత నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాలు అందరికీ తెలిసినదే కాబట్టి అక్కడ కూడా నమస్కారం చేసుకుని అలా తిరిగి వస్తూ ఉంటే దక్షిణ ముఖంగా కాలభైరవేశ్వర స్వామికి ఉంటాడు. ఆయనకి నమస్కారం చేసి పైగా వస్తూ ఉంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. ఆ తర్వాత ఇంకా పైకి వస్తే యజ్ఞశాల ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు విఘ్నేశ్వర స్వామి, తర్వాత నాగలింగేశ్వర స్వామి, తర్వాత ఇంకెవరు ఇంకొక ఆయన అయ్యప్ప స్వామి, మూడు విగ్రహాలు ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత ఎదురుగా మీకు అంటే మీరు ఇప్పుడు పశ్చిమ ముఖానికి వచ్చేసారన్నమాట. ఎప్పుడైతే పశ్చిమ ముఖానికి వచ్చారో అక్కడ రాహు కేతువుల ప్రతిష్ఠ జరిగింది. చాలా విపరీతంగా, చాలా సుమారు అమావాస్య నాడు వీటి నాడు బాగా జరుగుతుంది అక్కడ. అవన్నీ ప్రతిష్టలు చేసింది నేనే, యథార్థం చెబుతుంది. ఈ ప్రతిష్టలన్నీ కూడా జరిగింది నావే. తర్వాత అక్కడ కాలభైరవ ప్రతిష్ఠ కూడా నేనే చేశాను. అంటే అప్పుడు ఏదో కాస్త భిన్నమైంది, దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ నేనే చేయాల్సి వచ్చింది. ఆ తరువాత ఇటు వచ్చేసిన తర్వాత ధ్వజస్తంభం తగులుతుంది. ఆ ధ్వజస్తంభం తగిలిన తర్వాత మీరు కనుక ఇక్కడికి వస్తే, తర్వాత దాని గుండా కనుక కిందకి వస్తే అక్కడ మామూలుగా ధ్వజస్తంభం దగ్గర జగజ్యోతి ఒకటి ఉంటుంది. అది కూడా చూసుకుని అది కనుక మీరు కనుక లోనికి ప్రవేశిస్తే పూర్వకాలం ఇంకొకటి ఉంది శిల్పి. శిల్పి ఎవరంటే అది ఎప్పటిదో చోళరాజుల కాలం నాటి నందీశ్వరుడు కనిపిస్తాడు. లోపలికి ప్రవేశించగానే, ఈ లోపలికి ప్రవేశించగానే మీకు మొట్టమొదటిగానే విఘ్నేశ్వరుడు, ఆ పక్కనేమో రామలింగేశ్వర స్వామి, ఆ పక్కన పార్వతీదేవి వరుసగా మీకు కనిపిస్తారు, దర్శనమిస్తారు. ఈ రకంగా ఈ ఆలయం యొక్క వృత్తాంతం అంతా కూడా చెప్పడం జరిగింది. జై శ్రీమన్నారాయణ. ఇది వేణుగోపాల స్వామి గుడి. అది తర్వాత మానవ ప్రతిష్ఠ జరిగింది. ఎవరు జరిగింది కూడా వాళ్ళు ఎవరో చోళరాజులు వాళ్ళందరూ ఆ కాలంలో చేశారు. ఇక్కడ విష్ణాలయం లేదు కదా అని అది తూర్పు ముఖంగా ఉంటుంది. దానికి కొంత దూరం పోతే దీని యొక్క ఎవరు బ్రహ్మంగారి యొక్క చెట్టు ఉంటుంది. బ్రహ్మంగారు ప్రతిష్ఠించిన చెట్టు ఒకటి ఉంటుంది కొద్ది దూరంలో. ఇంకా పైకి పోతే కృష్ణానది ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా కృష్ణానదిలోనే ఉన్నాయి. రామలింగేశ్వర క్షేత్రం, వేణుగోపాల స్వామి క్షేత్రం కూడా. అక్కడ ఆయన ఒక కోమటి ఒకడు ఏం చేశాడంటే ఒక ధ్వజస్తంభం ఒకటి తీసుకొచ్చి, ఇక్కడ ధ్వజస్తంభం లేదు కదా అని, ఆయన పేరు వజ్రాల స్వామి ఏదో ఉంది, వజ్రగుప్త. ఆయన ఏం చేస్తాడంటే పాపం ధ్వజస్తంభం అది ప్రతిష్ఠించి దాన్ని పునరుద్ధరించి మొత్తమే శ్రీ వేణుగోపాల స్వామిని రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామిని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇదంతా కూడా.